అందరికీ జై శ్రీరామ్. పొద్దు పొద్దుగల్లా వీడియో పెడుతున్నా, ఎందుకంటే నిన్న నేను సాయంత్రం టైంలో మీకు అన్నం వండి చూపించినగా కొత్త కుండలో డైరెక్ట్ తీసుకొచ్చి, అది అన్నం సైడ్లోకి వెళ్ళి ఎందుకు అతుకుతుంది అంటే కొత్త కుండ కాబట్టి అతుకుతుంది అని చెప్పిన కదా. ఇగో మొత్తం ఇట్లా అతుకుతుంది. ఒక అక్క వేరే దగ్గర తీసుకున్నదంట, తీసుకునడం వల్ల మొత్తం సైడ్లో పడితే మొత్తం అతుకుతుంది అని చెప్పింది. ఇగో ఇట్లా ఆ అక్క చెప్పినందుకు ఇగో ఇట్లా మొత్తం అతికి ఒట్టిగా అయిపోతుంది. ఇగో ఇట్లా మొత్తం ఎండిపోయినట్టు అయింది, ఎండిపోయినట్టు అయింది. ఇంకా ఇట్లా అతకకుండా ఉండాలంటే నేను మొత్తం ఎట్లా చేసిన అంటే చూపిస్తా. ఇది మొత్తం అతికింది. దీనికి నీళ్ళు కొట్టి పెద్ద ఇంత షేపు పెడితే తప్ప నానదు అది. నిన్న మీకోసం ఇది డైరెక్ట్ తీసుకొచ్చి వండి చూపించిన అన్నట్లు మీకు క్లారిటీ రానికే. అయితే ఇది నేను డైలీ వండుకునేది. ఇగో ఈ సైడ్లో మొత్తం ఇట్లా తీసిన కానీ ఇగో నేను ఫస్ట్ కర్రీ వండిన తర్వాత ఇందులో రైస్ వండుకున్నా కాబట్టి ఇట్లా అతకదు. ఇట్లా తీసిన లోపల ఒక్క మెతుకు కూడా అంటకుండా వస్తుంది అన్నట్టు కనిపిస్తుంది ఇట్లా. ఇంకా ఇక్కడ సైడ్లో ఇట్లా అనే లోపల మొత్తం వచ్చేసింది అన్నట్టు. ఎందుకంటే ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి తర్వాత రైస్ వండితే అతుక్కోదు. ఇంకా మీకోసం అయితే ఇందులో నిన్న రైస్ వండి చూపించిన. ఇదేమో మేము డైలీ వండుకునేది, ఎందుకంటే దీంట్లో మేము 2-3 సార్లు కర్రీ వండుకున్న తర్వాత రైస్ వండుకున్నందుకు అతకలేదు. అంతే, మీరు కూడా కొత్తగా వండుకునే వాళ్ళైతే ఇట్లా ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఓకేనా, బాయ్. అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దు పొద్దున్నే వీడియో.